తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ఒకరి నిర్లక్ష్యానికి రెండు నిండు ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. లారీ డ్రైవర్ చేసిన ఓ చిన్న తప్పిదం ఆ కుటుంబంలో తీవ్ర విషాదాన్ని నింపింది. సంగారెడ్డి జిల్లా పాటి గ్రామ సమీపంలోని ఓఆర్ఆర్ పైన జరిగిన రోడ్డు ప్రమాదంలో తండ్రి కూతురు మృతి చెందారు. మేడ్చల్ నుంచి శ్రీశైలం, తిరుపతి కుటుంబ సభ్యులు ఏడుగురు తిరుపతికి కారులో వెళ్తుండగా ఈ నేపథ్యంలోనే పాటి సమీపంలోని ఔటర్ రింగ్ రోడ్డు పైన లారీ డ్రైవర్ తప్పిదంతో ఒక్కసారిగా వేరే రూట్లోకి రావడంతో కారు ముందుగా వెళ్తున్నటువంటి కారును ఢీకొట్టింది. ఇక ఈ ప్రమాదంలో శ్రీశైలం కూతురు సుభిక్ష మృతి అక్కడికక్కడే చనిపోయిందామె. తీవ్ర గాయాలకు గురైనటువంటి శ్రీశైలంతో పాటుగా ఇద్దరిని యశోద ఆసుపత్రికి తరలించగా శ్రీశైలం కూడా మృతి చెందారు. మరో ముగ్గురిని బీరంగూడలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించినట్టుగా తెలుస్తోంది. కారణం ఏంటి? కేవలం ఒక డ్రైవర్ నిర్లక్ష్యం. ఆ ఒక్క సెకండ్ అజాగ్రత్త, ఆ ఒక క్షణం అతివేగం ఒక కుటుంబానికి శాశ్వత శిక్ష విధించింది. తన కుటుంబం కోసం రెయ్యింబవళ్ళు కష్టపడేటువంటి ఆ నాన్నను దూరం చేసింది లారీ డ్రైవర్. మర్చిపోయినటువంటి నిబంధన ఇద్దరి ప్రాణాలను బలి తీసుకుంది. రోడ్లపైన తిరిగే ప్రతి భారీ వాహనం డ్రైవర్కి తెలియాలి, మీరు మోస్తున్నది కేవలం సరుకు మాత్రమే కాదు, మీరు మోస్తున్నది ఎందరో జీవితాల భద్రత. మృత్యువుకు కారణమైన ఆ నిర్లక్ష్యం పైన చట్టం చర్య తీసుకుంటుంది, కానీ పోయిన ప్రాణాలు మాత్రం తిరిగి రావు. ఈ విషాదం నుంచి మనం నేర్చుకోవాల్సింది ఒకటే, జీవితం విలువైనది, డ్రైవింగ్ అంటే బాధ్యత. దయచేసి మీరు రోడ్డు పైన ఉన్నప్పుడు మీ ఇంట్లో మీకోసం ఎదురు చూసేటువంటి వారిని ఒక్కసారి గుర్తు చేసుకోండి. మనం సక్రమంగా వెళ్ళినా ఇలా ఆపోజిట్గా వచ్చేటువంటి వారు సక్రమంగా వెళ్ళకపోయినా ప్రాణాలు కోల్పోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. వారి కోసం సురక్షితంగా వెళ్ళండి, ఇతరులను సురక్షితంగా రానివ్వండి, రోడ్డు భద్రతలు పాటించండి. ఇలా ఎన్ని రకాలుగా చెప్పినా కూడా నిత్యం ఏదో ఒక చోట ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి, ప్రాణాలు పోతూనే ఉన్నాయి. రోజుకు పదుల సంఖ్యలో, వందల సంఖ్యలో ఏదో ఒక ప్రాంతంలో ఈ యొక్క ప్రాణాలు పోతున్నటువంటి ఘటనలు చూస్తున్నాం. తెల్లవారితే ప్రమాదాలు, పొద్దుగుకితే ఎలాంటి మృత్యు వాత వార్త వినాల్సి వస్తుందో అనేటువంటి ఆందోళన నెలకొంది. మరొక భారీ ప్రమాదం ఇద్దరి ప్రాణాలను తీసుకున్నటువంటి ఘటన సంచలనంగా మారింది. ప్రస్తుతం ఆ కుటుంబ సభ్యులందరూ కూడా తీవ్ర విషాద వదనంలోకి వెళ్ళిపోయారు. ఇలాంటి ప్రమాదం వస్తుందని ఏమాత్రం ఊహించలేదు. వారు మార్గ మధ్యలో హాయిగా వెళ్తున్నారు, గమ్యస్థానానికి వెళ్ళి అక్కడ చేయాల్సిన పనులను చేసి మరలా తిరిగి వస్తామని చెప్పేసి హ్యాపీగా ఆ యొక్క కార్లు వారు వెళ్తున్నటువంటి సందర్భంలో జరిగినటువంటి ఘోర ప్రమాదం ఇది. ఎవరు ఊహించలేదు ఇంత దారుణమైనటువంటి ప్రమాదం జరుగుతుందని. అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి ఏర్పడింది సుభిక్షకు. అదేవిధంగా తండ్రి శ్రీశైలం కుటుంబం మొత్తం కూడా ఇప్పుడు చిన్నాభిన్నమైనటువంటి పరిస్థితి ఏర్పడింది ఇంటి పెద్ద మరణించినటువంటి సందర్భంలో. ఏదేమైనా కూడా లారీ డ్రైవర్ చేసినటువంటి చిన్న తప్పిదం అక్కడ తీవ్ర పెను ప్రమాదానికి దారితీసింది. ఇద్దరి ప్రాణాలను కూడా తీసింది. మిగతా వారు అక్కడ తీవ్ర గాయాల పాలై ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నటువంటి పరిస్థితి నెలకొంది. ఇక దీనిపైన కేసు నమోదు చేసుకున్న పోలీసులైతే దర్యాప్తు కొనసాగిస్తున్నారు. ప్రమాదానికి గల కారణాలు, పూర్తి వివరాలను కూడా సేకరించి దీనికి సంబంధించి చట్టపరమైనటువంటి చర్యలు తీసుకునేందుకు కూడా ముందుకు వెళ్తున్నారు.